నాగలి నీకిదే జోహారు, నా భాగ్య దేవత నీకిదే జోహారు. పూలు కుంకుమ తెచ్చి పూజించుకుంటాము, దండిగా ధాన్యాలు పండించవే తల్లి. రాజ్యములు గెలిచిన రాజు నోటికి మెతుకు, నిన్ను గెలిచిన నాడు నిఖిల లోకములు గెలుచు. నాగలి నీకిదే జోహారు. ఏటికేడాది మా బోటి వారికి పొట్ట నిండా తిండి పెట్టి పట్టి పోషించుమి. నాగలి నీకిదే జోహారు.
దండం పెట్టుకో.
సకల చక్కగా.
ఇటు చూడు. ఇటు చూడు ఒకసారి.
ఆరోగ్యం అలా ఆరోగ్యాలు ఉండాలని.
అక్షంతలు అక్కడ ఉన్నాయి. ఏంటి కావాలి? అక్షంతలు ఇప్పుడు వేసావు కదా అవి.
దానిలో గడి ఉంచలేకపో.
నాగలి నీకిదే జోహారు, నా భాగ్య దేవత నీకిదే జోహారు. పూలు కుంకుమ తెచ్చి పూజించుకుంటాము, దండిగా ధాన్యాలు పండించవే తల్లి.
ఇది.
రాజ్యములు గెలిచిన రాజు నోటికి మెతుకు, నిన్ను గెలిచిన నాడు నిఖిల లోకము గెలుసు. నాగలే నీకిదే జోహారు.